శ్రీలత కోసం సీతాకాంత్ రంగంలోకి దిగుతాడు. ఇక శ్రీలతకి గండం ఉందని తెలిసి తానే ఏదో ఒక రకంగా మోకాళ్ళ మీద నడుద్దాం అనుకుంటాడు. అయితే ఇక శ్రీలత కూడా సీతాకాంత్ చేసిన పనికి షాక్ అయిపోతుంది. ఇక తనకి సంబంధించి సీత ఇంతలాగా బాధపడుతున్నాడా అని మనసులో ఎక్కడో అనుకుంటూ ఉంటుంది. ఇక మోకాళ్ళ మీద నడవడం మొదలెడతాడు. అది చూసి తల్లడిల్లిపోయిన రామలక్ష్మి, ఏంటండి మీరు చేస్తున్న పని, దయచేసి మీరైనా ఆపండి అంటూ వాళ్ళ అత్తగారిని ప్రాధేయపడుతుంది. అయితే వాళ్ళ అత్తగారు ఏం మాట్లాడదు శ్రీలత. ఈలోపు సందీపును శ్రీవల్లి ఇద్దరు ఏమనుకుంటారంటే, ఏంటి తను నడిస్తే తప్పేంటి, తల్లి అని అనుకుంటున్నారు కదా అంటే, ఈ శ్రీలతలో ఆలోచన మొదలవుతుంది అనమాట. అంటే కరెక్టే కదా, చేస్తున్నాడు కదా, ఇప్పుడు ఎవరైనా సరే వాళ్ళ కోసం అంతలాగా మోకాళ్ళ మీద నడుస్తుండడం చాలా చాలా బాధాకరమైన విషయం. అయితే ఈలోపు ఏమంటుందంటే రామలక్ష్మి, ఒక పని చేయి, నువ్వు నడుపోని, నువ్వు నీ కన్న కొడుకు కన్న తల్లే కదా, మీ అమ్మ గండం ఉంది కదా, నడు నువ్వు నడు అంటే నేనెందుకు నడుస్తాను, అయినా మా బావగారు నడుస్తున్నారు కదా అని చెప్పేసి శ్రీలత అంటుంది అనమాట. అయితే శ్రీలత అలా అనేసరికి అప్పుడు మన శ్రీలత షాక్ అవుతే ఈ శ్రీవల్లి అంటుంది, బావగారు నడుస్తున్నారుగా మాకు అక్కర్లేదంటే, ఆహా బావగారు ఆస్తిలో మాత్రం మీకు వాటా కావాలి, దీనిలో అక్కర్లేదంటూ ఈలోపు మాణిక్యం అంటే వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి, ఈ అత్తగారు మారేటట్లేదు, నువ్వు ఆ అప్పుల వాళ్ళని తీసుకురా అంటే, నేను ఇప్పుడే వస్తున్నానమ్మా అని చెప్పేసి ఆ అప్పుల వాళ్ళని తీసుకొస్తాడనమాట. అంటే సందీప్ చేసిన అప్పుల వాళ్ళ గురించి సంబంధించి. ఈ లోపు సీతాకాంత్ నడవడం పూర్తి చేస్తాడు. మోకాళ్ళు రెండు తీవ్రంగా రక్తం కారుతుంటుంది. ఈ సందీప్ ఏమో రామలక్ష్మి మాట విని జస్ట్ ఒక్క రెండు అడుగులు వేసేసరికి మోకాలు నొప్పి అని చెప్పేసి ఆగిపోతాడు. సీతాకాంత్ మాత్రం మొత్తం అన్ని ప్రదక్షిణాలు పూర్తి చేసి ఆ అమ్మ కోసం చేశాను, ఇంకా అమ్మ గండమే లేదని అంటాడు అనమాట. ఈలోపు ఈ అప్పుల వాడిని లాయర్ని చూసి వణికిపోతుంది శ్రీలతను సందీప్లు ఇద్దరు కూడా. అయితే వాళ్ళు నిన్ను చంపేస్తారు అని చెప్పేసి చెప్తే, వద్దు వద్దు చంపేస్తారు వద్దు అంటే, మరి మీ అమ్మ విషయంలో మీ అమ్మ కావాలా నీకు ఈ ఆస్తి కావాలా అని అడిగితే, నాకు మా అమ్మ వద్దు నాకు ఆస్తి కావాలి అంటాడు. ఎవరు? ఈ శ్రీ సందీప్. అలా అనేసరికి ఇంకా ఇదంతా కూడా మాస్టర్ ప్లాన్ అనమాట, మన రామలక్ష్మి మాస్టర్ ప్లాన్. అయితే ఇంక శ్రీలతకి పై ప్రాణాలు పైనే పోతాయి. అంటే నా అంటాడు, మా అమ్మతో ఉంటే నాకు ఆస్తి రాదు, నాకు మా అమ్మ వద్దు ఎవరు వద్దు అనేసరికి శ్రీలతకు నోట్లో నుంచి మాట రాదు. సవతి కొడుకేమో అమ్మ ప్రాణాల కోసం తన ప్రాణాలను అడ్డు పెడతాడు, అన్న కొడుకేమో చీ దొబ్బే అంటాడు అనమాట. అది అప్పుడు రియలైజ్ అవుతుంది అనమాట శ్రీలత. రియలైజ్ అయ్యి ఇక రామలక్ష్మి మాట వింటుంది కొంతవరకు.